कवितार्किककेसरी वेदान्ताचार्यवर्यो मे सन्निधत्तां सदा हृदि। रामानुजदयापात्रं ज्ञानवैराग्यभूषणं श्रीमद्वेङ्कटनाथार्यं वन्दे वेदान्तदेशिकम्। लक्ष्मीनाथसमारम्भां नादयामुनमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। यो नित्य अच्युतपदाम्बुजयुग्मरुक्म व्यामोहतस्तदितराणि तृणाय मेने। अस्मत्गुरोर्भगवतोऽस्य दयैकसिन्धोः रामानुजस्य चरणौ शरणं प्रपद्ये। मातापिता युवतयस्तनया विभूतिः सर्वं यदेव नियमेन मदन्मयानाम्। आद्यस्य न कुलपते बहुलाभिरामं श्रीमत्तदङ्घ्रियुगलौ प्रणमामि मूर्धना। भूतं सरस्समहदाह्वयभट्टनाद श्रीभक्तिसारकुलशेखरयोगिवाहान् भक्ताङ्गिरेणुं परकालयतीन्द्रमिश्रान् श्रीमत्पराङ्कुशमुनिं प्रणतोऽस्मि नित्यम्। नीलातुङ्गस्तनगिरि तटीसुप्तमुद्बोध्य कृष्णं पारात्यं स्वं श्रुति सतस्वृत्तमत्या भजन्ति। सोच्छिष्टायां सृजनिगलितं या बलात्कृत्य भुङ्क्ते गोदादस्यै नमयितमिदं भूय एवास्तु भूयः। அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை வல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடர்கொடியே தொல்பாவை பாடி அருள வல்ல வல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை இது என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு.
మార్గశీర్ష మాసంలో 20 రోజు ఈ పాసురాల్లో నిన్నటి పాసురం నీలాదేవి అని నప్పిన్నై పిరాటిని లేపడం. శ్రీదేవి, భూదేవి, ఆండాళ్, నీలాదేవి. నప్పిన్నై పిరాటి. నప్పిన్నై అంటే శ్రీదేవి భూదేవి తర్వాత వచ్చిన ఆమె పిన్నై, పిన్, నప్పిన్నై, నప్పిన్నై పిరాటి. ఈ నప్పిన్నై పిరాటి అంటే రుక్మిణి సత్యభామ, రుక్మిణి సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. అలా నీలాదేవి నప్పిన్నై పిరాటి. ఈరోజు నిన్నటి పాసురంలో అమ్మవారిని లేపారు. నీలాదేవిని స్వామికి వినిపించమని చెప్పుకుంటున్నారు. స్వామి కృపా కటాక్షం అందాల, స్వామికి రికమెండేషన్ చేయమని చెప్పి అమ్మవారికి విన్నపం చేశారు. అమ్మవారి ఒక కృపా కటాక్షం కావాలా అని. లోకైక దీపాంకురాం శ్రీమన్ మందకటాక్ష లప్త విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం. బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు అందరూ పూజిస్తారంట అమ్మవారి కృపా కటాక్షం కోసం. లోకైక దీపాంకురాం, ఈ లోకానికే అమ్మ ఒక పెద్ద దీపం. ఇప్పుడు ఈరోజు వీళ్ళందరూ ప్రార్థన చేసేటప్పుడు స్వామి లేచి రాలేదని స్వామి ఒక పరాక్రమం గురించి చెప్తున్నారు. మనం కూడా కొన్ని సందర్భాల్లో చూస్తాం, ఆహా ఊహు అటగాసాయ నమః వాళ్ళని పొగడరు. కానీ ఇక్కడ సామాన్య భక్తులు వీళ్ళు, బృందావన గోపికలు, అరివొండ్రుమిల్లాద ఆయ్కులం. వాళ్ళకి కృష్ణ సమస్య తప్ప వేరేం తెలీదు. ఆ కృష్ణుడిని పూజిస్తున్నారు. అటువంటి వాళ్ళు మేము వచ్చినాము స్వామి, నువ్వు సమాధానమే చెప్పలేదు అని వాళ్ళు ప్రార్థించేటప్పుడు ఆయన ఒక పరాక్రమం గురించి చెప్తున్నారు. ఎలా? ముప్పత్తు మూవరమరక్కుం మున్సెన్రు నువ్వు ఎలాంటి వాడు స్వామి? ముప్పత్తు ముక్కోడి దేవర్கள் అమరర్கள் అంటారు. అష్టవసుక్కள் 8 మంది, ఏకాదశ రుద్రరుகள் 11 మంది, ఆదిత్యர்கள் 12 మంది, అశ్విని కుమారర్ అంటారు, నక్షత్ర మండలంలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇద్దరు. మొత్తం కలుపు కూడితే 33. అలా ఆ ముప్పత్తు ముక్కోడి దేవర్கள் అంటే క్షీరసాగర మదనంని చిలికినప్పుడు వాళ్ళు మాకు తలభాగం ఇవ్వాల. వాసుకి అనే పాముతో ఆ మేరు పర్వతంని మధ్యలో పెట్టి క్షీరసాగరంని చిలుకుతున్నారు. అమృతం కావాలా అని, అమృతం కావాలని వాళ్ళు అసురులు ఒకవైపు, దేవర్கள் ఒకవైపు. ఎక్కడైనా దేవర్கள் బలం అంటే అసురులకి బలం ఎక్కువ. ఎప్పుడు కూడా అసత్యానికి బలం ఎక్కువ ఉంటుంది. సత్యం నిలబడేదాని వరకు కొంచెం కష్టమే. అది సత్యం నిలబెట్టాలంటే చాలా పరీక్ష ఉంటుంది. లేదు అనే చెప్పేవాడు ఈజీగా చెప్పిపోతాడు, కానీ దేవుడు ఉన్నాడని చూపించేదానికి పల ఆధారం చూపించాలి, విట్నెస్ కావాలి. అట్లా అసురుల బలం ఎక్కువ ఉంది. ఇప్పుడు దేవర్గళ్ళు ఉన్నారు, వాళ్ళని కాపాడాలంటే సాక్షాత్ పరమాత్మనే ఏదో ఒక రూపంలో రావాలి. అది మోహిని అవతారం. మోహిని అవతారం తిరుమలలో మనకు గరుడ సేవ సాయంత్రం అంటే పొద్దున్న మోహిని అవతారం. ఈ మోహిని అవతారంతో చూపించి వాళ్ళని కొంచెం ఈ అసురుల్ని తగ్గించి ఆ అమృతాన్ని తీసుకొస్తాడు. ఈ అసురులు కూడా అంటే సృష్టిలో అదేంటి స్వామి అసురు లేకుండా ఉండొచ్చా అంటే, అసురత్వం ఉంటేనే నిజత్వం కనిపిస్తుంది. 100 మంది అసురత్వం ఉండేవాళ్లే ఉంటాడు, 10 మందే సత్యంకి నిలబడే వాళ్ళు ఉంటారు. సత్యం నిలబడాలంటే అది ఉంటుంది. తిరుకన్నపురం సౌరి పెరుమాళికి పాసురంలో వస్తుంది, దేవరயும் అసురరயும் திசைகளையும் படைத்தவனே, யாவரும் வந்து அடிவணங்க அரங்க நகர் துயின்றவனே, காவிரினல் நதிபாயும் கணபுரத்தென் கருமணியே, ஏவறிவும் சிலை வளைவா రాఘవనే తాలేలో.
దేవర్கள், అసురర్கள், దిశైகள் అంటే ఎட்டு దిక్కులు అంతా సృష్టించింది నువ్వే కదా అని స్వామికి కులశేఖరాళ్వార్ విన్నపం చేస్తాడు. అలా వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ముప్పత్తు ముక్కోడి దేవర్கள், దేవా సురరుగள் అంటారు. మునిక్కణంగள் విరుంబుం తిరువేంకడత్తాని. తిరుమలలో స్వామి కూడా నమ్మాళ్వారు చెప్తారు, దేవాసురர்கள் మునిక్కణంగள் విరుంబుం తిరువేంకడత్తానే పూవార్ కడల్கள் అరివినయేన్ పొరుందుమారు పునరాయే. అలా ముప్పత్తు ముక్కోడి దేవర్கள். ఇక్కడ స్వామి ఒక స్వరూపం, ఆ స్వరూపంతో మీ దర్శన భాగ్యం కోసం వచ్చినాము కృష్ణ, కానీ నువ్వు ఎటువంటి వాడు? ముప్పత్తు ముక్కోడి దేవర్கள் ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెండ్రు. వాళ్ళకి ముందు వెళ్తావు, వాళ్ళ కోసం ముందు వెళ్తావు, కానీ మేము బలహీన వాళ్ళు, సామాన్య భక్తులు, మా కోసం నువ్వు రావాలా అని ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు స్వామి ఒక పరాక్రమం గురించి చెప్తున్నారు. ముప్పత్తు మూవర్ అమరర్కుం మున్ సెండ్రు కప్పం తవిర్కుం కలియే. కప్పం, కప్పం అంటే వణుకు, భయం. ఆ భయాన్ని పోగొట్టేవాడు నువ్వు. కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్. వాళ్ళకి ఆపత్తులకు వచ్చినప్పుడు వాళ్ళ భయాన్ని పోగొట్టిన వారు స్వామి. కప్పం తవిర్కుం కలియే తుయిల్ ఎడాయ్ செப்பமுடையாய். செப்பముடைయాయ్, నువ్వొక అందం, నీ ఒక పరాక్రమం, అది చెప్పలేము. అంత భాగ్యం పొందిన వాళ్ళు కాదు మేము. దీన రక్షక గోవింద, మేము దీనంగా ఉండేవాళ్ళు, మాకు ఆశ్రయించేదానికి నువ్వే సంపతనం అని చెప్పడం. చెప్పముడయాయ్ తిరల్ ఉడయాయ్. తిరల్ నీ ఒక పరాక్రమం, శత్రుని సంహారం చేసేవాడు. అంటే అవతార వైభవం అంతా చూస్తే ప్రతిదానికి తల్లిదండ్రులు ఉంటారు. క్షణ సెకండ్లో తల్లిదండ్రులు లేని అవతారం స్తంభమే గర్భమని స్తంభం నుంచి వచ్చిన వాడు నరసింహస్వామి. అట్లా దుష్ట శిక్షణ, దుష్ట శిక్షణకి వచ్చేవాడు నువ్వే కదా అని செப்பமுடையாய் తిరలుడయాయ్ సెట్రార్కు, సెట్రార్ భక్తులకు విరోధులు ఎవరు ఉంటారో వాళ్ళకి వెప్పం కొడుక్కుం విమలా తుయిలడాయ్. వెప్పం కొడుక్కుం విమలన్. వెప్పం అంటే విరోధులకి శత్రులకి నిప్పులాంటి వాడు, నెరుపెన్న నిన్న నడుమాలి. ఇక్కడ వెప్పం కొడుక్కుం విమల తుయిల్ ఎడాయ్ అని ప్రార్థన చేశారు. విమలన్ పరిశుద్ధమైన స్వామి. మనకే లోటుపాటు ఉంటుంది. కూడారై వెల్లుం సీర్ గోవింద, సీర్ గోవింద అతనికే అన్ని పరాక్రమము. అది సౌలభ్య సౌశీల్యం అంటారు. మనకి ఏది ఇబ్బంది వచ్చినా ప్రార్థన చేస్తే ఒక్క రూపాయి ముడిపు ఆ కాలం నుంచి ఈ కాలం వరకు. ఇప్పుడు ఒక్క రూపాయి చెల్లుతుందా తెలియదు. ఆయన దాన్ని స్వీకరించేవాడు స్వామి. పసుపు గుడ్డలో ఒక్క రూపాయి ముడిపేసి పెడతాం. తర్వాత మన ఫలితం, మనం ఎప్పుడు కూడా ఫలితం ఆచరించేవాళ్ళు, భక్తి ఆచరించేవాళ్ళు కాదు. నాకు ఇది చేస్తే ఇది చేస్తాను. నేను ముక్కున్నాను స్వామివారికి అమ్మవారికి పట్టు చీర వస్త్రం పెట్టాలని అనుకున్నాను. అప్పుడు మా ఇంట్లో పెళ్లి జరగలేదు, అందుకోసం చేసినాను. కానీ ఆయర్బాడి బృందావన గోపికలు అట్లా కాదంట, వాళ్ళ తత్వమే వేరే. ప్రమాణం బృందావనం, ప్రమాణం కృష్ణన్, ప్రమాణం యమున ప్రమాణం. అందువల్ల ఈ ప్రమాణమే ఆండాళమ్మ ఈరోజు చెప్పడం జరుగుతుంది. వెప్పం కొడుకుం విమలా తుయిరడాయ్ செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்கில் நப்பின்னை నంగాయ్ తిరువే తుయిరడాయ్. ఇప్పుడు నీలాదేవి పిరాటిని ప్రార్థన చేశారు. తిరువే అని చెప్పి శ్రీదేవిని పూజించారు. తిరువే మహాలక్ష్మి, ఆ మహాలక్ష్మిని పూజిస్తున్నారు. செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பங்கொடுக்கும் విమల తుయిలడాయ్ సెప్పన్న మెన్ములై సెవ్వాయ్ సిరుమరుంగిల్. ఆ స్వామి ఎప్పుడు కూడా మీ బంధత్వం విడదీన బంధం. అమ్మవారి దగ్గర ఎప్పుడు స్వామి ఉంటాడు అంటే, ఎప్పుడు వస్తాడంటే ఆది మూలమే అని అరిచినప్పుడు పరిగెత్తి వెళ్ళావు. గజేంద్ర ఆళ్వాన్ కోసం పరిగెత్తావు, ప్రహ్లాదుని కోసం పరిగెత్తి వచ్చావు, కానీ మా కోసం పరిగెత్తి రావాలా కృష్ణ అని వీళ్ళు ఈరోజు ప్రార్థన చేయడం. వెప్పం కొడుக்கும் విమలా తుయిలడాయ్ సెప్పన్న వెண்ములై సెవ్వాయ్ సిరుమరింగిల్ నప్పిన్నై నంగాయ్. నంగాయ్ అంటే పరిపూర్ణమైన, పరిపూర్ణ లక్ష్మీ కటాక్షం ఉండే ఆమె నీలాదేవి, పరిపూర్ణై అంటారు. నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలడాయ్, తిరు మహాలక్ష్మి, తిరు అరంగం. శ్రీ అనేది అక్కడ సంస్కృత అక్షరం, దానికి తమిళ్ పదం తిరు, ఉయర్ తిరు అంటారు. అలా తిరు అనే పదంకి మహాలక్ష్మి అని అర్థం. ఇక్కడ సెప్పన్నమెన్వాయ్ సెవ్వాయ్ సిరుమరింగిల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిల్ ఎడాయ్. ఇంకా ఇప్పుడు స్వామికి లేపాలంటే మనం కూడా లేస్తాము. లేచిన తర్వాత ఏం చేస్తాము, కాస్త కొంతమంది మొహం చూసుకుంటారు వెళ్ళి ఎలా ఉందని. అట్లా ఉక్కము తట్టొలియం. ఉక్కము అంటే స్వామివారికి, వరదరాజస్వామికి కాంచీపురంలో ఆలవట్ట కైంకర్యం చేసేది తిరుకచ్చి నంబిగళ్. వరదో వాయువాహన, అగ్ని నుంచి వచ్చాడు బ్రహ్మ యాగం చేసినప్పుడు, అందువల్ల స్వామికి వేడి అని చెప్పి ఆలవట్ట కైంకర్యం చేసేది తిరుకచ్చి నంబిగళ్. ఉక్కము తట్టొలియం, స్వామికి ఆలవట్ట కైంకర్యం చేయడానికి వచ్చాము. తట్టొలి, తట్టొలి అంటే అర్థం షోడశోడ ఉపచారం అంటారు. 16 ఉపచారాలు చేస్తూ స్వామిని కొలుదీయడం. అలా ఉక్కము తట్టొలియం తందు ఉన్మనాలనై ఇప్పోదేయమ్మై నీరాటేలు అంటే మేం భక్తి భావం అనే సాగరంలో ముంగిపోయినాం, భక్తి భావం అనే ప్రార్థనలో ముంగిపోయినాం, భక్తి భావం అనే నామ సంకీర్తనం తిరుప్పావై చెప్పుతూ మేము భక్తి భావంతో ముంగిపోయినాం కృష్ణ. కాబట్టి మమ్మల్ని లేపడానికి ఉక్కము తట్టొడియం తందు ఉన్మనాళని, స్వామిని. ఇప్పోదే ఎమ్మై నీరాటేలు అంటే భక్తిభావం అనే సాగరంలో మేము మునిగిపోయిన తర్వాత మమ్మని నీరాటేలో మాకు కటాక్షం పొందాలని స్వామిని పంపించు అని ఈరోజు ప్రార్థన చేశారు. స్వామి పరాక్రమం గురించి చెప్పాలంటే మా గురుగారు ముక్కూరు లక్ష్మీ నరసింహాచార్యారనే ఒక స్వామి మట్టపల్లి అని ఉంది. ఆ మట్టపల్లిలో కొంతకాలం ఉన్నారు. ఆ స్వామి తిరుప్పావై వ్యాఖ్యానం చేస్తారు. ఒక పాసురానికి 3 రోజులు పైన పడుతుంది. అంత దివ్యదేశ విషయంగా చెప్తారు. ఆ పరాక్రమం, స్వామి పరాక్రమం గురించి చెప్తారు. స్వామి యొక్క సౌలభ్యం ఎలా ఉంటుంది, సౌలభ్య సౌశీల్యం, స్వామి ఎలా మనని ఆకర్షిస్తాడు, అనుగ్రహం ఇస్తాడని కూడా చెప్పడం జరుగుతుంది. అలా తిరుప్పావై గ్రంథంలో అమ్మ చెప్పిన విషయంలో శ్రీదేవి, భూదేవి, నప్పిన్నై పిరాటి, నీలాదేవిని లేపారు. రేపటి పాసురంలో ఇంకా విశేషార్థంగా చాలా బాగుంటుంది. తిరువాడిపూరత్తు జగత్తుదిత్తాళ్వాడియే, తిరుప్పావై ముప్పదుం చెప్పినాள் వాழிయే, పెరియాళ్వార్ பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே, 143 உரைத்தாள் வாழியே, உயரரங்கற்கே உகந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி வளநாடி வாழியே, பண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே, திருவே துயிலழாய். తిరుమహాలక్ష్మి అమ్మ, అమ్మమ్మ మాయమ్మ
అమ్మమ్మ మాయమ్మ
అలమేలు మంగమ్మ,
అలమేలు మంగమ్మ,
అమ్మమ్మ మాయమ్మ
అమ్మమ్మ మాయమ్మ
అలమేలు మంగమ్మ,
అలమేలు మంగమ్మ,
అలమేలు మంగమ్మ,
అలమేలు మంగమ్మ,
దయచేసి బ్రోవమ్మ
దయచేసి ప్రోవమ్మ,
ధరణీత సీతమ్మ,
ధరణీత సీతమ్మ,
దయచేసి బ్రోవమ్మ
దయచేసి ప్రోవమ్మ,
ధరణీత సీతమ్మ,
ధరణీత సీతమ్మ,
కష్టములు తీర్చి మమ్ము
కష్టములు తీర్చి మమ్ము
కాపాడరావమ్మ,
కాపాడరావమ్మ,
కష్టములు తీర్చి మమ్ము
కష్టములు తీర్చి మమ్ము
కాపాడరావమ్మా.
కాపాడరావమ్మా.
అష్ట ఐశ్వర్యము ఇచ్చి
అష్ట ఐశ్వర్యము ఇచ్చి
ఆనందం ఇవ్వమ్మా.
ఆనందం ఇవ్వమ్మా.
అమ్మమ్మ మాయమ్మ
అమ్మమ్మ మాయమ్మ
అలమేలు మంగమ్మ
అలమేలు మంగమ్మ
తిరుపతి రాజుని
తిరుపతి రాజుని
ప్రియరాణి మాయమ్మ
ప్రియరాణి మాయమ్మ
తిరుపతి రాజుని
తిరుపతి రాజుని
ప్రియరాణి మాయమ్మ
ప్రియరాణి మాయమ్మ
తిరుచాను నెలకొన్న
తిరుచాను నెలకొన్న
శ్రీలక్ష్మీ రావమ్మ.
శ్రీలక్ష్మీ రావమ్మ.
తిరుచాను నెలకొన్న
తిరుచాను నెలకొన్న
శ్రీలక్ష్మీ రావమ్మ.
శ్రీలక్ష్మీ రావమ్మ.
అమ్మమ్మ మాయమ్మ
అమ్మమ్మ మాయమ్మ
అలమేలు మంగమ్మ.
అలమేలు మంగమ్మ.
నమస్తే విష్ణుచిత్తాయ
నమస్తే విష్ణు చిత్తాయ
మనోనందర్యహేతవే
మనోనందనహేతవే
నందనందన సుందరియై
నందనందన సుందరి
గోదాయ నిత్యమంగళం.
గోదాయ నిత్యమంగళం.